హలో అందరికీ, ఇవైతే సగ్గు బియ్యంతో గారెలు వేసానండి. సగ్గు బియ్యంతో మనం ఎన్నో ఐటమ్స్ చేస్తుంటాం. గారెలు కూడా ఒకసారి ట్రై చేశాను. 5 గంటల సేపు సగ్గు బియ్యాన్ని పెసరపప్పుని నానబెట్టుకొని ఇందులో వేసుకున్నాను. అందులో అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసేసి పచ్చిమిర్చి తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా పలచన వచ్చింది, అందుకే దాంట్లో గోధుమ నూక అనేది నా గారెల రుబ్బుకి సరిపోయేటట్లు కొద్దిగా గోధుమ నూక అనేది ఇందులో వేసుకొని కలుపుకుంటున్నానండి. మీరు పునుకులు వేసుకోవాలి అనుకుంటే గోధుమ నూక ఏం వేసుకొని అవసరం లేదు, డైరెక్ట్గా ఇందులోనే కొద్దిగా కరివేపాకు ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. నేను గారెలు వేసుకుంటున్నాను కాబట్టి దీంట్లో గోధుమ నూక అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని గారెలు వేసుకుంటే గారెలు అనేవి కొంచెం స్మూత్గా బాగా వస్తాయండి. మన ఆడవారికి ఆభరణాలంటే ఇష్టం అని అంటారు కదండి, అది కేవలం అలంకారానికి మాత్రమే. అంతకంటే ఇష్టమైంది ఏంటో తెలుసా అండి? తన వారు ఆత్మీయంగా ఒక పలకరింపు, ప్రేమగా ఒక పిలుపు, అది ఉంటే చాలండి. ఆస్తులు ఆభరణాలు ఇచ్చిన దానికంట పొంగిపోతాం. ఆడవారు అంటే అల్ప సంతోషులండి. ఎవ్వరి మీద మన కోపం రాదు, మన మీద ఎప్పుడు ఎవరికి కోపం రానివ్వం. అలాగా ఎప్పుడూ సర్దుకుంటూ అందరినీ ఆనంద పెడుతూ ఉండేవారు ఆడవారు. అవునంటారా కాదంటారా?